హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజు అయితే చాలా అంటే చాలా మంచి టిప్స్ వచ్చేసానండి ఈ టిప్స్ అయితే మీరు చూసి నచ్చిగా తప్పకుండా ఫాలో అవ్వండి మీ అందరికీ చాలా యూజ్ఫుల్గా ఉండే టిప్స్ అనమాట ఇలా ఫోన్స్ ఉంటూ ఉంటాయి కదా ఈ ఫోన్ హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది అటువంటి చేతులు నొప్పి రావడం బుధాలు నొప్పు రావడం జరుగుతూ ఉంటుంది అప్పుడు మనకి ఫోన్ స్టాండ్ అయితే అవసరమే అవుతుంది కానీ మనం అలా గోడకి పెట్టో ఏదో బాక్స్కి పెట్టో పెడుతూ ఉంటాము అయినా సరే అవి కిందకి పడిపోవడం ఇలా జరుగుతుంటాయి కదా ఇలా కాకుండా మొబైల్ స్టాండ్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఆ తయారు చేసే పని లేదు వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి ముళ్ళు ముళ్ళుతోనే తీయాలన్నట్టు మన ఫోన్ చార్జరే మనకి ఫోను స్టాండ్ కింద అయితే పనిచేస్తుందండి ఇలా మన బ్యాక్ సైడ్ ఉన్న కేబుల్ అయితే తీసేసి బ్యాక్ అయితే నిలబెట్టాలి పెడితే చక్కగా మనకి ఒక మొబైల్ స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది ఎంత ఫోన్ అటు ఇటు కదనో కింద అయితే పడిపోదు ఇలా ఫోన్ మనం అడ్డంగా పెట్టినా బాగుంటుంది అలాగే నిలువగా పెట్టినా సరే పడిపోకుండా అయితే ఉంటుందండి అలా అయినా చూడొచ్చు ఇంకా మనకు చేతులు నొప్పురావు ఎంతసేపు అన్న మన వర్క్ కూడా ఫోన్లో చేసుకోవచ్చు చక్కగా ఎదు సరే ఈజీగా చూడవచ్చు ఈ టిప్ అయితే మీ అందరికీ నెత్తినా కూడా తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చండి ఓకేనా అదైతే మరొక మంచి టిప్ అండి యూజ్ఫుల్ టిప్పు అందరం చపాతీలు చేస్తూ ఉంటాము రోటీస్ చేస్తూ ఉంటాయి చేసినప్పుడు ప్యాన్స్ ఉంటాయి రోటీస్ చేసి అవన్నీ ఉంటాయి కదా అవన్నీ కూడా మనం కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము పెట్టినా సరే బొద్దింకలు పురుగులు చీమలు పాకుతూ ఉంటాయి వాటి మీద ఎలా అయినా ఆయిల్ స్మెల్ అయితే దానికి ఉంటూ ఉంటుందన్నమాట అటువంటి అప్పుడు మనం చక్కగా ఏం చేయాలంటే ఇటువంటి కవర్స్ ఏమన్నా తీసుకుని మనం రోటీ చేసే అది కూడా మొత్తం ప్యాన్ అది కడిగేసిన తర్వాత నీట్గా ఇలాగ ఆరిపోయిన తర్వాత కవర్లో పెట్టేసి కనుక పెట్టుకుంటే మళ్ళీ మనం రోటీస్ చేసుకునే వరకు ఫ్రెష్గా నీట్గా ఉంటాయి అలాగే బల్లులు బొద్దింకలు పురుగులు ఇటువంటి అయితే అస్సలు పాకుండా చాలా హైజీన్గా ఉంటుంది అలాగే మన హెల్త్ కూడా మనం చక్కగా అయితే అవుతాం కదా ఇది చాలా చిన్న టిప్ అండి కానీ చేయడం కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీ ఒక్కసారి కనుక ఫాలో అయితే ఎప్పుడు ఇలాగ అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది ఇలా కిచెన్లో పెట్టుకుంటే దుమ్ము కూడా పట్టదు మళ్ళీ చేసేటప్పుడు కడగాల్సిన పని అయితే ఉండదండి లేదంటే మనం చేసిన తర్వాత ఒకసారి కడిగేసి వన్ డే చే మళ్ళీ తయారు చేసేటప్పుడు మరొకసారి కడుగుతూ ఉంటాం కదా అలా కడగాల్సిన పని లేకుండా ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది టైం అయితే మనకు బాగా సేవ్ అయితే అవుతుందండి అలాగే చాలా హైజీన్గా ఉంటుంది ఈ పోలదలు అయితే నేను రెడీ చేశానండి ఇవి చాలా చక్కగా అయితే ఉన్నాయి మీరు ఎవరన్నా రెడీ చేసుకుంటే కనుక ఈ వీడియోగా నేను ఆల్రెడీ పోస్ట్ చేసిన మన ఛానల్లో ఉంది చూడండి ఇది చాలా ఈజీ అనమాట ఎలా అంటే మన క్యారీ బ్యాగ్స్ ఉంటూ ఉంటాయి కదా కాటన్ క్యారీ బ్యాగ్స్ అవి అయితే కట్ చేసి ఇలా పోలదండలు అయితే చేశాను పూజా దేవుడు పూజా మందిరంలో ఫొటోస్కి అయితే వేసుకోవచ్చు లేదంటే పూజా మందిరాన్ని వేసుకోవచ్చు లేదా డెకరేషన్ పర్పస్ అయితే వాడచ్చు మనం ఎలా అన్నా వాడుకోవచ్చు ఇది చేయడం చాలా ఈజీ అండి అరగంట అరగంటకి ఒకటి అయితే మనం గుర్చోవచ్చు అనమాట కటింగ్ అయిపోతే కనుక చాలా ఈజీ ఒకసారి మీరు చూసి నచ్చితే కనుక తప్పకుండా తయారు చేసుకుని చూసుకోండి చక్కగా మనకి యూజ్ అవుతాయి అనమాట ఇదైతే మరొక టిప్ అండి ఇది మన చీపరు ఉంటుంది కదా చీపరు కట్టను చీపురు కట్ట కొండం చాలా ఈజీగా ఉంటుంది అలాగే చీపరు మళ్ళీ వాడాలంటే చాలా కష్టం ఎందుకంటే నుంచి వచ్చి పొట్టు ఉంటుంది కదా ఆ పొట్టు ఇల్లు తుడిచిన ప్రతిసారి ఇల్లు అంతా పడిపోతుంటుంది అలా కాకుండా ఉండాలంటే మనం కవర్ ఫస్ట్ కట్ చేయకుండానే ఇలా రబ్ చేయాలన్నమాట ఇలా రబ్ చేస్తే చాలా వరకు దానిపైన వచ్చిన పొట్టు అంతా కూడా కవర్లో అయితే ఉండిపోతుందండి నీట్గా రౌండ్గా రబ్ చేస్తే చాలా వరకు అయితే పోతుంది అప్పుడు మనం ఎప్పుడూ చీపరు బ్యాక్ సైడ్ మన హ్యాండిల్ ఉంటుంది కదా హ్యాండిల్ సైడే కట్ చేసుకోవాలి కట్ చేసి ఆ అయితే బయటకు తీసేయాలి తీస్తే దాంట్లో చాలా వరకు డస్ట్ అయితే పడిపోయి ఉంటుందని చెప్పారు కదా మిగిలిన డస్ట్ అయితే ఈ ఇంకా ఉంటుందండి అది ఏం చేయాలో అర్థం కదా మనకి ఇది అయితే చాలా ఈజీ చెప్తాను చూడండి మనం హెయిర్ కోమ్ చేసుకుని దువ్వని ఉంటుంది కదా దాంతో చక్కగా ఎలాగైతే కోమ్ చేసేయాలండి ఇలా రౌండ్గా ఉన్నంత చేయొచ్చు లేదంటే నార్మల్ కోమ్ ఉంటుంది కదా దాంతో కూడా చేయొచ్చు అనమాట ఇలా కోమ్ చేస్తే దానికి ఉన్న డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది మన హెయిర్ ఎలా చేస్తామో అలాగే ఇప్పుడు చీపురికి మనం తలదవుతున్నాం అనమాట అలా చక్కగా దాన్ని తలదవేసామంటే దాంట్లో ఉన్న చెత్త దుమ్ము పురుగులు మొత్తం అన్నీ బయటకు వచ్చేస్తాయి ఇప్పుడు చీపురైతే చాలా నీట్గా అయితే ఉంటుంది మళ్ళీ మనం తుడుచుకుంటే ఇంటిలో ఎక్కడ కూడా డస్ట్ అయితే పడదు ఈ టిప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నచ్చగానే తప్పకుండా ఫాలో అవ్వండి ఎందుకంటే ఇది హౌస్ వైఫ్కి చాలా బాగా ఉపయోగపడే టిప్ అనమాట అంటే తెల్లవారు వేస్తే మనం పట్టుకునేది ఫస్ట్ చీపురే కదా ఆ చీపు నీట్గా ఉంటే మనకి ఇల్లు అంతా నీట్గా ఉంటుంది ఇల్లు నీట్గా ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనం చక్కగా నేను చెప్పిన విధంగా అయితే ఫాలో అయిపోండి ఈ కవర్లో కూడా కొంచెం డస్ట్ ఉంది కదా అది కూడా కింద వేసేసి తుడిచేసి పక్కన పోసేస్తున్నాను ఎందుకంటే ఆ కవర్ కూడా రీయూజ్ చేస్తాను అది ఎలాగన్నా చూపిస్తాను చూడండి మీరు ఇలా అంబ్రలాస్ ఉంటూ ఉంటాయి కదా వర్షంలో బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం వచ్చిన తర్వాత మళ్ళీ ముడిచేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం ఆఫీస్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా చేస్తూ ఉంటారు కదా బయటకు వెళ్ళినప్పుడు అది తడిగా ఉంటుంది ఏ బ్యాగ్లో పెట్టినా సరే వస్తువులు పడైపోతాయి అని దానికోసం ఇలా మనం చివరికి వచ్చింది కదా అయితే మాత్రం మనం మన అంబ్రెలా ఎంత పొడవు ఉందో అంత పొడవు కూడా కొలుచుకొని ఇది కట్ చేసుకోవాలి ఎలా కట్ చేసిన తర్వాత ఇదే అంబరళ ఈ కవర్లో అయితే పెట్టేసుకోవాలి ఎలా కవర్లో కనుక పెట్టుకున్న అంబరళ ఉంచుకుంటే మనం వర్షంలో తడిచి వచ్చిన వెంటనే అక్కడ ఆర కదా దీంట్లో పెట్టుకుని వస్తే బ్యాగ్లో పెట్టుకోవచ్చు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు లేదంటే కాలేజ్కి వెళ్ళేవాళ్ళు పెట్టుకోవచ్చు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు పెట్టుకోవచ్చు ఎవరైనా పెట్టుకోవచ్చు నో ప్రాబ్లం అండి ఎందుకంటే దాంట్లో నుంచి నీరైతే కిందకైతే అస్సలు కారదు అనమాట ఇలా సైడ్ పెట్టినా సరే నీరు కారదు లేదంటే ఇలా జిప్లో లోపల పెట్టినా సరే నీరైతే కారదనమాట చాలా చక్కగా ఉపయోగపడుతుందండి టిప్ అయితే మాత్రం అందరికీ కూడా ఇలా కవర్లో పెట్టేసుకుని హ్యాపీగా అయితే మనం అక్కడికన్నా వెళ్ళిపోవచ్చు వర్షం వచ్చినప్పుడు తీసి వేసుకోవచ్చు మళ్ళీ ముడిచేసి దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అదైతే మరొక టిప్ అండి వాటర్ బాటిల్ ఉంటూ ఉంటాయి కదా క్యారీ బయటకి ఎక్కడ క్యారీ చేస్తూ ఉంటాం కదా అప్పుడు వాటర్ డ్రాప్స్ అయితే కింద పడిపోతూ ఉంటాయి అప్పుడు ఏం చేయాలో అని ఆలోచిస్తాం అయినా సరే అలా పడిపోతూనే ఉంటాయి అప్పుడు ఒక చిన్న టిప్ అండి ఇది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని వాటర్ బాటిల్ ఎక్క దగ్గర అయితే వేస్తే కనుక అది వాచర్లాగా అయితే యూజ్ అవుతుందండి బాటిల్కి ఇప్పుడు క్యాప్ పెట్టేసామంటే కనుక చాలా టైట్గా ఫిక్స్ అవుతుంది అలాగే ఒక్క డ్రాప్ వాటర్ కూడా కింద అయితే అస్సలు పడదు ఓకేనా ఇదైతే మరొక టిప్ అండి ఇలా బ్లౌజెస్ ఉంటూ ఉంటాయి కదా బ్లౌజెస్ మనం వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేస్తూ ఉంటాము వాష్ చేసినప్పుడు ఈ బ్లౌజ్ హుక్స్ ఉన్నాయి కదా ఈ హుక్కులు మా డ్రెస్సులకు కానీ శారీస్కి ఇంకా షర్ట్స్కి అది కూడా పట్టుకుంటూ ఉంటాయి అప్పుడు హుక్కు పాడైపోతుంది అలాగే పక్కన డ్రెస్సులు కూడా పాడైపోతాయి కదా దీనికి ఒక చిన్న టిప్ అండి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకుని మన ఈ హుక్కు ఉంది కదా హుక్కు బెల్ట్ అంతా కూడా రౌండ్గా అయితే కానీ మనం ఫోల్డ్ చేసుకోవాలి రౌండ్గా సర్కిల్లా చేసేసుకుని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ టైట్గా అయితే వేసేసుకోవాలి వేసుకున్న తర్వాత ఇది ఎలా వాషింగ్ మిషన్లో వేస్తామంటే బ్లౌజులన్నీ ఎలా పెట్టుకుని వేసుకోవాలి అంటే వేసుకుంటే హుక్స్ పాడవు పక్కన బట్టలు పాడవు నీట్గా అయితే కనుక వాష్ అయిపోతాయి ఈ టిప్ ఆడవాళ్ళందరికీ చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి ఇలా ఒకసారి వాష్ చూడండి ఇవైతే శారీస్ బ్లౌజెస్ అండి శారీ బ్లౌజ్ అందరూ నేను చూపించిన విధంగా ఎలా అయితే ఫోల్డ్ చేసి పెడతారు ఎలా ఫోల్డ్ చేస్తే బీరువాలో ఎక్కువ బట్టలు అయితే పట్టవండి నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేశారంటే చక్కగా ఆర్గనైజింగ్గా ఉంటాయి అలాగే ఎక్కువ శారీస్ అయితే బీరువాలో పడతాయి అనమాట అంటే పదిహేను చీరలు పట్టే చోట్లో మనకి ముప్పై చీరలు కూడా పడతాయి అంత ప్లేస్ అయితే కలిసి వస్తుందండి ఇలా నాలుగు మడతలు అయితే శారీ అయితే ఫోల్డ్ చేసుకోవాలి అలాగే బ్లౌజ్ రెండు మడతల్ని ఇలా చేసుకోవాలండి ఇలా చేసుకుంటే శారీ మీద శారీ పెట్టినా కింద పడిపోకుండా ఉంటుంది అలాగే మంచిగా మడుతుంటుంది అనమాట నేను నా వేరు వాళ్ళ బట్టలన్నీ కూడా శారీస్ అన్నీ కూడా ఇలాగే పెట్టుకుంటానండి ఇదే మెథడ్లో కనుక అంటే చూడడానికి చక్కగా ఉంటుంది మళ్ళీ తీసుకొని వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి మనకు తక్కువ ప్లేస్లో ఎక్కువ చీరలు అయితే పడతాయి ఇలా చేస్తే కనుక ఒకసారి టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి ఇది నాకైతే మా సిస్టర్ అయితే అనమాట మా సిస్టర్ ఇలాగే పెట్టుకుంటుంది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసాను ఇది మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని నేనైతే మీకు చెప్తున్నాను ఆడవాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుందండి ఇది చూసారా చక్కగా ఇలా పెద్ద ఫోల్డింగ్లో అయితే పెట్టుకుంటే శారీస్ కూడా బీరువా ఓపెన్ చేస్తుంటే బయటకి పడిపోతూ ఉంటే అలా పడకుండా చాలా స్టిఫ్గా ఆర్గనైజింగ్గా అయితే ఉంటాయండి చూడడానికి చూసారా అంత చక్కగా ఉన్నాయో మధ్యలో బ్లౌజ్ పెట్టి శారీ పెడితే ఎత్తుగా వచ్చేసి శారీస్ ఎక్కువ పట్టవు కదా ఇలా బ్లౌజ్ కూడా డబుల్ ఫోల్డింగ్లోనే పెట్టుకున్నావుంటాయి కనుక నీట్గా ఉంటాయండి సరిగ్గా ఈ లైన్లో అయితే నాకు పదిహేను చీరలు పట్టింది ఇటు పదిహేను అటు పదిహేను పట్టినాయి ఇంకా పైన రెండు మూడు చీరలు అయితే పట్టి గ్యాప్ కూడా ఉందండి పెట్టుకుంటే ఈ టిప్ అయితే మీ అందరికీ నచ్చిందేననుకుంటున్నాను ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయండి ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఏ టిప్ నచ్చిందో లైక్ చేయండి థ్యాంక్ యూ బాయ్ అండి ఉంటాను